సార్, ప్రధానంగా అదే రోజు వచ్చినటువంటి జూబ్లీ హిల్స్ అందరూ అందరూ ఒక్క రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో కూడా బైపోల్ ఎలక్షన్స్ అంటే కాంగ్రెస్ వైపే చూస్తున్నారని ఇక్కడ ప్రజలంటే, లేదు లేదు ప్రజలంతా కూడా డెవలప్మెంట్ కోసం పనిచేస్తుంది, రౌడీ రాజ్యానికి వ్యతిరేకంగా పోదు అంటూ కూడా సపోర్ట్ చేయరంటూ కూడా కేటీఆర్ ఒంటరి పోరాటం చేసినటువంటి జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ గురించి మీ మాటల్లో.
యాభై శాతం ఓట్లే పడ్డది.
Okay,
మనం ఇంత మాట్లాడదాం కదా, జూబ్లీ హిల్స్ చదువుకున్న వాళ్ళు అది fifty fifty percent ఓటే పడాయి.
educated top notch city forty eight point
ఇక్కడ కూడా మీకు ఒక ఎస్ఐఆర్ చేస్తే ఒక పదిహేను శాతం బయటపడతారు.
ఓకే
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ చనిపోయిన ఉన్నారు లిస్ట్లో, డూప్లికేట్లు ఉన్నారు, ఓ మస్తున్నారు.
అవును, డబల్ డబల్ ఓట్స్
ఎనీవే దాన్ని పక్కన పెడదాం. ఇక్కడ పోటీ BJP, Congress and బీఆర్ఎస్కి ఉండే.
B R S.
బీఆర్ఎస్ వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గానే పోటీ చేసిండ్రు. నా అంచనా ప్రకారం చాలామంది బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ పోటీ చేసిండ్రు, ఎందుకంటే గెలవడానికి బీఆర్ఎస్ కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉండే గెలవడానికి ఆ టైంలో.
ఓకే,
అంటే నారో మెజారిటీ చూపించారు ఒపీనియన్ పోల్స్ అది అన్ని ఒపీనియన్ పోల్స్ నేను బిలీవ్ చేయను కానీ చెప్తున్నాను. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం మర్చిపోతున్నాం, ఓవైసీ.
అసలు
అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఒక ముస్లిం క్యాండిడేట్ పెడితే ఈ ఓట్లు కూడా రాకపోతుండే నవీన్కి.
ఓకే,
కానీ ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మనం రికార్డ్ చేస్తున్న టైంకి పొద్దున ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, కలిసాడు.
అవును, నన్ను కలిశారు కదా.
అప్పుడు ఏమన్నారు, నేను కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయలేదు ఎలక్షన్లో, నేను సపోర్ట్ చేసింది నవీన్ యాదవ్ని అని.
ఓకే,
ఇవాళ అన్ని పేపర్లు వచ్చింది, డెక్కన్లో వచ్చింది, టైమ్స్లో వచ్చింది, అన్నింటిలో వచ్చింది, తెలుగు పేపర్లు కూడా వచ్చి ఉంటుంది, నేను చూడలేదు నేను కానీ.
అవును అవును అవునవును
సో ఇది స్టేట్మెంట్. అప్పుడు దాని ఇంప్లికేషన్ ఏంటి, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఏం కాబోతుంది, నువ్వు కావాలంటే నా దగ్గరికి రా, నేను నీ దగ్గరికి రాను.
కంపల్సరీ. ఓకే, కార్పొరేటర్స్
అజరుద్దీన్ని మినిస్టర్ చేయడం ఎందుకు, కాంగ్రెస్ వాళ్ళు ప్రెషర్ పెట్టిండు, ఈ ముస్లిం ఓట్లు వస్తాయో లేదో డౌటు, ఓవైసీ మాట ఉంచుకున్నా లేదో తెలియదు. కానీ ఆయన చెప్పిండు, మా వాళ్ళు అందరు కష్టపడి పనిచేసిండు, మా షేక్పేట్ కార్పొరేటర్ కానీ బోరబండ కార్పొరేటర్ కానీ ఎర్రగడ్డ అందరు కష్టపడి పనిచేసిండు, దానికోసం నవీన్ యాదవ్ గెలిచిండు.
రహమత్ నగర్, బోరబండ, అవును అవును,
కాంగ్రెస్ గెలిచిండు అని చెప్పట్లేదు ఆయన, ఎందుకంటే ఆయనకి అక్కడి నుంచి ఉన్న కోపం, బీహార్ నుంచి, నువ్వు నాతో ఆడుకుంటావా, సరే నేను అక్కడ చూసుకుంటాను, ఆ ఇలాకాలో చూసుకుంటాను నేను అని చెప్పి అది నడిచింది.
ఇక్కడ అవునవును అవును. ఓకే,
జూబ్లీ హిల్స్ రిజల్ట్ ఎంత సర్ప్రైజింగ్ కాదు. ఏ బైపోల్ అయినా చూడండి, ఎక్కడైనా ఒరిస్సాలో బీహార్ బీజేపీ గెలిచారు, హర్యానా పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచారు.
బీజేపీ,
ఏ రూలింగ్ పార్టీ ఉంటుందో యూజువలీ వాళ్ళే బైపోల్ గెలుస్తారు, ఎందుకంటే డబ్బులు, లా అండ్ ఆర్డర్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం మీ దగ్గర ఉంటుంది, పవర్ అంతా మీ దగ్గర ఉంటుంది.
అవును అవును, పవర్ఫుల్, కొంచెం పాజిటివ్.
సో అది మీరు వాడుకుంటారు, స్కీములు అనౌన్స్ చేస్తారు, అది చేస్తారు, అదే మినిస్టర్ చేసిండు, అట్లాంటి పనులు అన్నీ చేస్తారు సర్కార్. అది కాకుండా అన్నిటికంటే డ్యామేజింగ్ స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి చేసింది, ముస్లింలు ఉంటే హిందూ సారీ కాంగ్రెస్ ఉంటారు, కాంగ్రెస్ ఉంటే ముస్లిమ్స్ ఉంటారు అని స్టేట్మెంట్ ఇచ్చిండు. అది బీజేపీ అది బీజేపీ వాళ్ళు పండుగ చేసుకున్నారు బీహార్లో.
హమే తో ముస్లిం తో కాంగ్రెస్, కాంగ్రెస్ తో ముస్లిం. ఓకే, అక్కడ పడేసి అవును,
ఆ వీడియో తీసుకొని అక్కడ పడేసి సెకండ్ ఫేజ్లో మస్తు ఆడుకున్నారు వాళ్ళు. హిందువులు భయపడిపించాను చూడండి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారని, ఈయనేమో హిందీలో చెప్పిండు, అన్ఫార్చునేట్లీ హిందీలో చెప్పిండు, తెలుగులో చెప్తే అక్కడ అర్థం కాకపోతుండే, హిందీలో చెప్పిండు.
ఏమంటున్నారు, అదొక పాజిటివ్.
అక్కడ మొత్తం అందరూ ఆడుకున్నారు అక్కడ. అది చాలా మటుకు వీళ్ళు అంతా డిస్కౌంట్ చేయట్లేదు, వీళ్ళు వీళ్ళకి అర్థం కావట్లేదు కాంప్లికేషన్ ఎంత వచ్చింది అనేది.
ఓకే ఓకే,
ఇక్కడ కూర్చుని రేవంత్ రెడ్డి వెళ్ళి రాజీవ్ రాహుల్ గాంధీకి షాల్ వేసి నవీన్ యాదవ్ అది కాదు.
అంటే నార్మల్ గా మీ మీ విషయంలో భేటీ అంటే బీజేపీలో అంటే యూనియన్ మినిస్టర్లతో మన లోకల్ మినిస్టర్ కావచ్చు, లేదంటే మన ఎమ్మెల్యేలు పోతే భేటీ అంటే కూర్చొని మాట్లాడుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది సార్.
అది సపరేట్ భేటీ.
కంప్లీట్ గేట్ ముందు నించొని భేటీ అనడంలో ఎలా సార్ కాంగ్రెస్ నాయకులు?
ఆ బయట ఆ ఆ భేటీ అలాగుంటుంది, ఇది కాదు. నేను కిషన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేశాను, క్యాంపెయినింగ్ నడిమిట్లో వచ్చిండు, ఒక స్టూడియోకి వస్తే నేను ఇంటర్వ్యూ చేసిన హైబిజ్లో.
ఓకే.
అని అడిగిన, నేను మొక్క మీద అడిగేస్తాను, నాకు భయం ఏం లేదు. మొక్క మీద అడిగిన, మీరు జూబ్లీహిల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా, జూబ్లీహిల్స్ ఉంది ఇంటర్వ్యూ యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు.
ఓకే.
జూబ్లీహిల్స్ అంత ఏం లేదులే, అదేం లేదు ఇంపార్టెంట్. అప్పుడు అడిగిన లోకల్ బాడీ ఎలక్షన్ ఏమవుతుందంటే, అక్కడ కూడా మీకు తెలుసు కదా సురేష్, అందరూ ఎక్కడ కలిస్తే అక్కడికి వెళ్ళిపోతారు కాంగ్రెస్ పార్టీ.
అవును అవును
మేము జిహెచ్ఎంసీ చూస్తున్నాం. అప్పుడు నేను అడిగిన జిహెచ్ఎంసీ, అచ్చా జిహెచ్ఎంసీ చూస్తున్నాం, మీకు నలభై ఐదు కార్పొరేటర్లు ఉండే, మీకు చిన్న నంబర్ కాదు అది, చాలా బాగా పర్ఫామ్ చేసింది లాస్ట్ టైం.
అవును ఎస్
అట్లాంటి పరిస్థితులు ఈసారి మీరు ఏం చేయబోతున్నారు అడిగాను. రామచంద్రరావు గారు ఉన్నారు, రామచంద్రరావు గారు నా క్లాస్మేట్, మేము ఇద్దరు ఒకటే కాలేజీలో చదివినాం, ఒకటే ఇయర్, సో రైల్వే డిగ్రీ కాలేజీలో. సో రామచంద్రరావు గారు కూడా అదే చెప్పాను నేను, మీరు ఇవాళ క్యాండిడేట్ని అలౌ చేస్తేనే వారికి గెలవడానికి ఛాన్స్ ఉంటుంది.
యా
మీ దగ్గర ఉన్న ఇప్పుడు ముప్పై ఎనిమిది అంతా ఉన్నారు కార్పొరేట్, నలభై ఐదు లేరు ఇప్పుడు. ముప్పై ఎనిమిది కార్పొరేటర్లు కష్టపడి పనిచేస్తున్నారు, సీసీ రోడ్లు వేపిస్తున్నారు, డ్రైనేజ్ పొద్దున్న లేకుండా తిరుగుతాడు కాలనీలన్నీ. మిగతా సీట్ల కోసం మీరు క్యాండిడేట్ని అనౌన్స్ చేయకపోతే అక్కడ ఉన్న కార్పొరేటర్లు బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎంఐఎం వాళ్ళు వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళు వాళ్ళకి పోతుంది.
మరి అవును గోతం
మీరు టైం ఇవ్వకుండా బీఫామ్ ఇచ్చి లాస్ట్ రెండు రోజుల ముందు ఇస్తే వాడు ఏం చేయలేడు. ఇదే చెప్పాను కిషన్ రెడ్డి గారికి చెప్పాను, దాని తర్వాత రామచంద్ర Kishan రెడ్డితో ఆన్ Camera చెప్పాను, ఇదైతే ఆఫ్ కెమెరా ఉండే.
ఓకే. It's pure suggestion.
సో ఆయన రియాక్షన్ కూడా బాగానే ఉండే.
Okay
ఆయన చెప్పి మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, మాకు జిహెచ్ఎంసీ చాలా ప్రెస్టీజియస్, ఇది మాకు గెలవాల్సిందే ఇక్కడ అది అని చెప్పి.
prestige అవును.
గెలవడానికి impossible because half the city M I M చేతిలో ఉంది, వాళ్ళు చూసుకుంటారు అక్కడంతా. ఎంఐఎంఏ బార్గెన్ చేసుకుంటారు. ఈసారి మేయర్ కూడా వాళ్ళ మంచిగా ఉండొచ్చు. Last time two and half two and half divide చేసుకున్నారు వాళ్ళు. మీరు ఎంఐఎం గెలిచాలని కాదు, వాళ్ళు గెలిస్తే కూడా సి ఏమైతుంది, ముగ్గురికి ఫిఫ్టీ థర్టీ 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 వస్తుంది, థర్టీ పర్సెంట్.
కాంగ్రెస్ నుంచి ఎంఐఎం గెలిచే పోటీ అవకాశం ఉందంటారా? అవును అవును
ఓకే, ముప్పై మూడు అని పెట్టుకుంది, ముప్పై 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 ఎంఐఎంకి నలభై వచ్చింది అనుకోండి, వాడు ఫామ్ చేయలేడు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, కాంగ్రెస్ సపోర్ట్ తీసుకుంటాడు.
సపోర్ట్ ఎస్ మాకు
కాంగ్రెస్కి ఏమంటారు, అరే మీకు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ ఇస్తాము, మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం, లేకుంటే లాస్ట్ టైం చేసినట్లని బీఆర్ఎస్తోని రెండున్నర సంవత్సరాలు మీరు నడిపియండి, రెండు సంవత్సరాలు మేము నడిపిస్తాం అది.
అవును మేము అవును
కానీ రెండున్నర సంవత్సరాలు దాంతో ఖాళీ చేస్తాడో చేయదో తెలియదు.
ఓకే.
పూరాపో అంటే అప్పుడు కర్ణాటకలో జరిగినట్లు అయిపోతుంది.
ఎగ్జాక్ట్.
సిద్ధరామయ్య ఏమన్నాడు, రెండున్నర సంవత్సరాల తర్వాత నేను అప్పుడు అంటే నువ్వెవడో అడుగుతున్నాడు ఇప్పుడు డికే శివకుమార్, నాకు తెలియదు నువ్వు ఎవడో నాకు తెలియదు అంటున్నాడు.
నేనుంటా తర్వాత ఎగ్జాక్ట్. అవునవును అవును.
ఆ పరిస్థితి అనమాట
అసలు డికే శివకుమార్ అయ్యే ఛాన్సెస్ ఉండే అప్పుడు, కానీ
ఉంది. ఆ డబ్బులంతా ఆయన చేతిలో ఉంది కదా, ఆయనే కదా cashier, politician ఆయన, ఆయన దగ్గర ఉన్న కిలాడి ఆయన నంబర్ వన్.
exactly yeah the richest cashier of the అవును అవును ఎన్నో మైన్స్ ఎన్నో యా
ఆయన ఆయన హిందుత్వ, ఆయన రోజు కూడా పొద్దున పూజలు చేస్తాడు, సాయంత్రం పూజలు చేస్తాడు, గుడిలో కనిపిస్తాడు.
అవును
ఈయనకి గుడి అంటే పడదు సిద్ధరామయ్యకి.
సిద్ధరామయ్య
ఇది ఇద్దరు మన నడిమిట్లోనే గొడవ అది.
అవును
ఎనీవే అది కర్ణాటక పాలిటిక్స్. అలా మన జిహెచ్ఎంసీ వైపు డెఫినెట్గా నెక్స్ట్ వన్ వీక్లో క్యాండిడేట్ని అనౌన్స్ చేయకపోతే డ్యామేజ్ బీజేపీకి చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ క్యాండిడేట్స్కి పని చేయడానికి టైం ఉండదు.
ఓకే.
సరే రెబెల్ క్యాండిడేట్స్ ఉంటారు చాలా మంది, టికెట్లు ఆశిస్తున్న వాళ్ళు దొరకకపోతే నేను రెబెల్గా పోటీ చేస్తాను, నేను పార్టీ నుంచి రిజైన్ చేస్తాను, పోరా పో అని చెప్పాలి.
ఓకే.
ఇవాళ కాకపోతే నువ్వు రేపు పని చేస్తావు కదా, ఇప్పుడు చేసుకుంటే నాకు మంచిది, మా వాడికి ఇంకా టైం కాదు, కొత్త వాళ్ళు కాదు, మా వాడికి టైం దొరుకుతుంది ఇంకా.
అంతే. కొత్తరు వస్తారు. అవును.
ఆ, మీ ప- పది మంది తొమ్మిది మంది రిజైన్ చేసి వెళ్ళిపోతుంటే వెళ్ళు, నేను కాంగ్రెస్ జాయిన్ చేసి అక్కడ నీకు టికెట్ ఇవ్వరు కదా అట్లా.
అవును, అట్లా.
ఆడు ఎందుకు ఇస్తాడు?
న్యూ న్యూ పర్సన్ న్యూ.
ఆ, అది అంతే సంగతి. సో మీ లాయల్టీ ప్రూవ్ అయిపోతుంది దాంతో. బీజేపీ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ పార్టీ మిషనరీ చాలా స్ట్రాంగ్. ఇక్కడ సిటీలో స్ట్రాంగ్ ఉంది. మీ ఖమ్మం వైపు లేకుంటే మంచిర్యాల వైపు అని చెప్పలేము, కానీ ఇక్కడ స్ట్రాంగ్ ఉంది వాళ్ళకి చాలా మటు. అది వాళ్ళ కల్చర్ వాళ్ళది. అంటే వాళ్ళ పార్టీ మిషనరీ చాలా స్ట్రాంగ్, ఆర్ఎస్ఎస్ బ్యాకింగ్ ఉంటుంది వాళ్ళకి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆల్రెడీ జనజాగరణ మొదలు పెట్టేసిండ్రు మొన్న నిన్న నుంచి మొదలైన జనజాగరణ. సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ కానీ వాళ్ళు చెప్పరు, ఎప్పుడు చెప్పరు.
చాప కింద
ఆ, వాళ్ళు బీజేపీకి ఓటేమని ఎప్పుడు చెప్పరు. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తారు ఓటింగ్ చేయాలి చాలా ఇంపార్టెంట్ అది ఇదని చెప్తారు. అది ఇది మెయిన్ అనమాట.
రాజ్యాంగం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.